మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభములు మరియు హ్యాపీ అండ్ మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రియ నేస్తమా, ఈ దినము క్రిస్మస్ సందేశంతో మీ మీ మధ్యకు వస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినము క్రిస్మస్ సందేశంతో మీ ముందుకి వస్తూ ఉన్నాము. ఈ క్రిస్మస్ సందేశంలో అంశము యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. మనకు శిశువు పుట్టెను, ఆయన కుమ మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయనే దేవుడు. ఆ దేవునికి ఉన్న కొన్ని లక్షణాలు, మూడు లక్షణాలు, మూడు ప్రయోజనాలను మనము నేర్చుకుందాం. పాపంపై అధికారము కలిగిన వాడు ఆయనే జీవితంలో క్షమాపణ అనుగ్రహిస్తాడు. రెండో మాటగా సృష్టిపై అధికారము కలిగినవాడు ఆయనే జీవితంలో సమృద్ధిని అనుగ్రహిస్తాడు. మత్తయి ఎనిమిది ఇరవై ఆరు ఇరవై ఏడు. మూడో మాటగా మరణంపై అధికారము కలిగినవాడు ఆయనే జీవితంలో నిత్యత్వమును అనుగ్రహిస్తాడు. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. పిల్లరా, పాపంపై అధికారము కలిగినవాడు గనక ఈ దినాన్ని మనం జిగటగల ఊబిలో ఉన్న, భయంకరమైన చీకటిలో ఉన్న దేవుడు మన జీవితంలో క్షమాపణ అనుగ్రహిస్తాడు. సృష్టిపై అధికారం కలిగినవాడు గనుక మన జీవితంలో దేవుడు నీ జీవితంలో సమృద్ధిని దేవుడు తన దాసులకు అనుగ్రహించినట్లుగా సమృద్ధిని మనకి అనుగ్రహిస్తాడు. మూడోదిగా మరణంపై అధికారం కలిగినవాడు గనుక దేవుడు నీ జీవితంలో నిత్యత్వమును అనుగ్రహిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసు కేవలం గొప్ప ప్రవక్త, సద్గురు, చారిత్రక వ్యక్తి మాత్రమే కాదు, ఆయనే సజీవుడైన దేవుడు. మన పాప భారమును, బాధలను, బలహీనతలను భరించడానికి ఆయన ఈ లోకములో ఒక శిశువుగా జన్మించారు. ఈరోజే నీ హృదయములో ఆయన నివసించడానికి ఆయన సిద్ధముగా నున్నారు. నీవు చేయవలసిందల్లా ఒకటే, విశ్వాసముతో పశ్చాత్తాపముతో నీ జీవితాన్ని ఆయనకు సమర్పించుకోవడమే. నీవు ఆయనను ఆహ్వానించినప్పుడు ఆయన నీ హృదయములో నీ హృదయాన్ని ఆ తన సింహాసనముగా మార్చుకొని నీ జీవితాన్ని నడిపించే గొప్ప రాజుగా ఏలుతాడు. ఆయనే నీకు నిజమైన శాంతి, రక్షణను ప్రసాదిస్తాడు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక. Happy merry Christmas. God bless you.